ఆ ఇద్దరే కంచగచ్చిబౌలి భూముల వివాదానికి కారణం. రాత్రికి రాత్రే బుల్డోజర్లు పంపిన ఇద్దరు నాన్ ఐఏఎస్ ఆఫీసర్లు. సీఎం వద్ద మార్కులు కొట్టేయాలనే తాపత్రయంతో వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు. సమస్యను అంచనా వేయడంలో ఫెయిల్, ఫలితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు. అవన్నీ ఏముండదు కానీ పైన వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వింటారు. బలి చేసేది అధికారుల్ని 100% చెప్పొచ్చు. ఎందుకంటే పైనోడు ఎవడైతే ఉంటాడో, అంటే ఎవడైనా ఉండనాడు, వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు వింటారు తప్ప ఏముండదు. ఇవన్నీ దొంగ నాటకాలు, దొంగ వాడతారు. ఇది కంచగచ్చిబౌలి భూ వివాదానికి ఇద్దరు నాన్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా దూకుడే కారణమని విమర్శలు వస్తున్నాయి. వాళ్ళు చదువుకున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు చదువుకున్నారు. స్టూడెంట్స్ క్యాంపస్లకు పోతున్నామంటే, మనము ఒక పని చేస్తున్నామంటే వాళ్ళు వెనకాల ముందు ఆలోచిస్తారు. ఇట్లా ఏదో ప్రతిపక్షం కూడా ఇంకోటి ఇంకోటి చెప్పినట్టు వాళ్ళు చేయరు. ఇది పూర్తిగా తప్పు వార్త. నేనైతే తప్పు వార్తనని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళు సీఎం కింద ఉన్న సిఎస్ మంత్రులు చెప్పినట్టే వాళ్ళు చేస్తారు. కారణం విమర్శలు వినిపిస్తున్నాయి. సీఎం వద్ద మార్కులు కొట్టాలనే తాపత్రయంతో సదరు అధికారులు రాత్రికి రాత్రి బుల్డోజర్ను పంపి నానా హంగామా సృష్టించారని ఆరోపణలు ఉన్నాయి. దీంతో అది జాతీయ స్థాయిలో వివాదంగా మారింది. ఫలితంగా ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తాయని చర్చ జరుగుతున్నది. అదే పనిని ఐఏఎస్, ఐపీఎస్లకు అప్పగించి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్న చర్చ సెక్రటరియట్ వర్గాల్లో ఉంది. ఫీల్డ్కు వెళ్లే ముందు అక్కడ ఎదురయ్యే సమస్యలు ముందుగానే అంచనా వేసి వాటిని పరిష్కరించడమే లేక తీవ్రతను తగ్గించేందుకు చర్యలు తీసుకున్నాకే యాక్షన్లోకి దిగేవారని చర్చ జరుగుతున్నది. ఒకరు సీఎంకు సన్నిహిత ఆఫీసర్ అంట. ఒకరు సీఎం సన్నిహిత ఆఫీసర్ అధికారి, మరొకరు టీజీఐఐసిలో కీలక అధికారి. ఈ ఇద్దరు ఆఫీసర్ల అనాలోచిత నిర్ణయం వల్ల జాతీయ స్థాయిలో ప్రభుత్వం పరువు మంటగలిసిందనే విమర్శలు ఉన్నాయి. 100% మంటగలిసిందే. జాతీయ స్థాయిలో కాదు, ప్రపంచ స్థాయిలో కూడా ముఖ్యమంత్రి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది. తెలంగాణ ఇమేజ్ కూడా డ్యామేజ్ చేసిండ్రు. ఎందుకంటే ప్రకృతిని, చెట్లని, కొండలని తీసేసి అభివృద్ధి ఏందో ఈ శేర్లింగంపల్లి ఈ చుట్టుప్రక్కల చూస్తే అసలు నీకు అసలు కొండలు లేవు, చెట్లు లేవు, గుట్టలు లేవు, చెరువులు లేవు, కుంటలు లేవు, ఏం లేవు. 10 సంవత్సరాల్లో మొత్తం ఖతం చేసిండు మా ముఖ్యమంత్రి గారి ప్రియమైన మిత్రుడు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. మూడోసారి ముచ్చటగా గెలిచి మొత్తం ముంచేసిండు, అన్నీ ఖతం చేసేసిండు ఇక్కడ ఏరియాలో. చూడండి మీరు, దేశము ప్రపంచము మీరు ఒకసారి గమనిస్తే ఎక్కడ కూడా చెట్లు ఇట్లా ఇష్టం వచ్చినట్టు తీసేయరు, కొండలు తీసేయరు, ప్రకృతిని కాపాడుతారు. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ చాలా భయంకరమైన పరిస్థితి ఉంది శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కూడా. ఇక్కడ ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. జపాన్లో భారత రాయబారి షిబుజార్తో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. సుప్రీం వ్యాఖ్యలు ప్రభుత్వానికి చెంపపెట్టంట. ఇప్పటికి మస్తు సార్లు చెంపపెట్టు అయింది హరీష్ రావు గారు ఈ ప్రభుత్వానికి కూడా. కానీ ఏం లేదు, ఎంత కొట్టినా ఎంత ఉంచినా తుడుచుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. విధ్వంసమే ధ్యేయంగా రేవంత్ పాలన. నాడు హైడ్రా పేరుతో అరాచకం, నేడు బుల్డోజర్ల పేరుతో పర్యావరణ హననం. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. గచ్చిబౌలి భూముల్లో సెలవు దినాల్లో పర్యావరణ విధ్వంసానికి పాల్పడడంపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. విధ్వంసం చేసిన 100 ఎకరాలను ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలని న్యాయస్థానం నిలదీయడంతో ఆహ్వానించదగ్గ పరిణామం తెలిపారు. ఇప్పుడు ఏది చెప్పినా, న్యాయస్థానం చెప్పినా, ప్రతిపక్షం చెప్పినా, ఇంకెవరు చెప్పినా 3 రోజులలో తీసేసిన చెట్లు 30 సంవత్సరాలు టైం పడుతుంది. ఎందుకంటే అది అంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. 30 సంవత్సరాలలో కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు కూడా. అది కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ స్మితా సబర్వాల్ అంట. ఈమె వార్త చదవడం కూడా వేస్ట్, ఎందుకంటే ఈమె ప్రజలకి ఏమాత్రం విలువని ఆఫీసర్ ఈమె. ఈమె గురించి మాట్లాడడం, ఈమె వార్త చదవడం కూడా వేస్టే. గొర్రెల పథకం స్కామ్పై ఈడీ విచారణ. పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్పై ప్రశ్నల వర్షం, కీలక సమాచారం సేకరణ. బినామీల ఖాతాల్లో నగదు బదిలీపై ఫోకస్. హైదరాబాద్లో ఈడీ రైడ్స్, పారిశ్రామికవేత్తల్లో ఇండ్లల్లో సోదాలు. సురానా గ్రూప్స్, సాయి సూర్య డెవలపర్స్. అదే ఒకటి, ప్రజలు ఒక సమస్య గురించి, తెలంగాణలో ప్రభుత్వం మీద వ్యతిరేకత గురించి మాట్లాడుకునే సందర్భంలో ఇటువంటి అన్ని తీసుకొని వస్తారు దొంగ నాటకాలు.